హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. బ్లాగ్ ఏమీ కాదు, ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండ్ కోపంతోనూ బాధతోనూ చాలా అంటే చాలా బాధతో చేస్తున్న వీడియో అనమాట. ఈ వీడియోలో కనిపిస్తున్న డాగ్ని చూడండి, కాలుకి చూసారా ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. ఇంతకన్నా పెద్ద గాయం ఉన్నప్పుడు మా షాప్ దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. మా వారికి అలవాటైందండి. మహా అయితే ఒక 15 డేస్ బ్యాక్ అయితే మా వారికి కనిపించింది అనమాట. సో ఇంకా షాప్ దగ్గర పప్పీస్ ఉంటాయి, వాటికి ఫుడ్ పెడతా ఉంటారు. అలా పెడుతున్న టైంలో ఇది కూడా ఒక దెబ్బ తగిలించుకొని అయితే షాప్ దగ్గరికి వచ్చిందటండి. చూసి వెంటనే మా వారు దీనికి ఫస్ట్ ఎయిడ్ చేశారు. దీనికి ఎంత విశ్వాసం అంటే ఆ ఫస్ట్ ఎయిడ్ చేసిన విశ్వాసం దగ్గర పెట్టేసుకొని అసలు ఆయన అయితే విడిచిపెట్టట్లేదు అనమాట. ఆయన కూడా కూడానే తిరుగుతుంది. దానికి తోడు మొన్న ఒక 5 డేస్ ఈయన ఊర్లో లేరు కదా, శబరిమల వెళ్ళారు కదా. ఇంకా ఆయన శబరిమల వెళ్ళారు, ఇంటికి వచ్చేసరికి షాప్ దగ్గర ఆయన కనిపించకపోవటం, ఒకసారిగా ఆయన ఇంటికి వచ్చే ఇది ఒకసారిగా ఆయన ఊరు నుంచి వచ్చిన తర్వాత షాప్ దగ్గర చూసేసరికి ఇంకా ఆనందం వచ్చేసి బండి వెనకాల ఇంటికి వచ్చేసింది అనమాట. ఇంకా ఆయన అసలు విడిచిపెట్టట్లేదు. ఎంతలా విడిచిపెట్టట్లేదు అంటే బండి ఎక్కి కూర్చుంటుంది, బండి ఎక్కి తీసుకెళ్ళమంటుంది, మళ్ళీ ఆ షాప్ దగ్గరికే ఉంటుంది, ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. బండి ఎక్కి మాత్రం దిగట్లేదండి, బండి మీదే కూర్చుంటుంది. ఈ డాగ్ చూస్తే మనకి స్ట్రీట్లలో తిరిగే డాగ్స్ కూడా కాదు, ఎవరో కావాలని వదిలేశారనమాట. ఏజ్ కూడా ఎంత ఉండదండి, ఒక 1 ఇయర్ ఉంటుంది. దెబ్బ చూసారా ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. మరి ఎవరన్నా కొట్టారో లేకపోతే ఏమైనా డాష్ ఇచ్చారో తెలీదు. మంచి పుష్టిగా కూడా ఉందండి డాగ్ని. మరి అసలు ఎవరు వదిలేశారో చాలా అంటే చాలా పాపం చేశారనమాట. ఏమీ అనట్లేదు కూడా అండి అసలు. దాని మీద చేతులు వేసినా ఏమన్నా చేసినా ఎంతో ఆప్యాయంగా చాలా అంటే చాలా లవ్ చూపేస్తుంది అనమాట. చూడండి మీరే ఒకసారి, అసలు అస్సలండి ఏమీ అనట్లేదు అనమాట. దిగమంటే దిగట్లేదు. నాకు తెలిసి ఇంతలా బండెక్కి ఎందుకు కూర్చుంటుందబ్బా అనేసి అంటే నాకు ఒక్కటే అనిపించింది. నాకు తెలిసి అలా బండి ఎక్కించుకొని తీసుకొచ్చి వదిలేసినట్లున్నారు. ఇంకా అందుకే ఆ బండెక్కి కూర్చుంటే మళ్ళీ నన్ను ఇంటికి తీసుకెళ్తారు కదా అని అనుకుంటుంది. అసలు అందరికీ ఒకటి రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి, దయచేసి కుక్కల్ని ఫేస్ చేయలేము, మేము చూడలేము అనేసి అని అనుకున్న వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి కుక్కల్ని అయితే పెంచొద్దండి, అస్సలు పెంచొద్దు. తర్వాత ఇవి బాధపడే బాధలు ఇలా ఉంటాయన్నమాట. దిక్కుమాలిన బ్రతుకంటారు చూసారా, కుక్క బ్రతుకని గట్రా అంటారు చూసారా, ఇదే అన్నమాట. నాకైతే నిజంగా దీన్ని చూసి మా వారు చెప్తూ ఉంటే కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేసాయి అనమాట. అసలు ఏమీ అనటం లేదనమాట. చిన్న ఏజేనండి పాపం, ఎవరు వదిలేశారో ఇంతలాగా, అంత పాపం ఎవరు మూట కట్టుకున్నారో కానీ చాలా అంటే చాలా బాధేసింది అనమాట దీన్ని చూస్తుంటే. చాలా గట్టిగా తగిలిందండి దెబ్బ కూడా, పాపం ఎవరు డాష్ ఇచ్చారో కానీ చాలా గట్టిగా తగిలింది, మరి కొట్టారో కానీ తెలీదు. అలా ఉన్న గాయాన్ని నేను ఆయింట్మెంట్ అది రాయటంతో కొంచెం తగ్గిందనమాట. ఇంకా విశ్వాసం అనమాట. చూడండి, మనుషులకే ఉండదండి ఇంత విశ్వాసం, ఇలా నోరులేని మూగజీవానికి ఎంత విశ్వాసం, అంత విశ్వాసం ఉన్న ఈ కుక్కని అలా ఎలా వదిలేశారో నాకు అర్థం కావడం లేదు. మీకు పెంచుకోవడం వీలు కానప్పుడు తీసుకెళ్ళటం ఎందుకు?
వాళ్ళమ్మ దగ్గర ఏదో రకంగా బ్రతికేది కదా, తల్లి దగ్గర నుంచి తీసుకెళ్ళటము, ఏదో ఇంట్లో పెట్టుకొని ఏదో బ్రతికి పెంచేసుకుందాం అన్న ఇది మీద చేసేసుకోవటము, 2-3 రోజులు చూసిన తర్వాత మేము చేయలేకపోతున్నాం, మేము చూడలేకపోతున్నాం అనేసి రోడ్డు మీద వదిలేయటం. ఒక్కటి చెప్తున్నానండి, మనం మూగజీవాన్ని ఏడిపిస్తే రేపు ప్రొద్దున్న మనకి భగవంతుడు అదే నరకాన్ని చూపిస్తాడు. మీరు పెంచుకుంటానికి తీసుకెళ్ళటం, తర్వాత దీన్ని వదిలేయటం, దానికి దెబ్బ తగలటం, అది పడుతున్న నరకం మాటల్లో నేను చెప్పలేకపోతున్నా, చూస్తున్నాను కాబట్టి నేను అంత బాధగా చెప్తున్నా అనమాట. మనకి చేతికి కాలికి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే అమ్మ అయ్యామంటామండి నోరుతో, దానికి నోరు కూడా లేదు. ఈ డాగ్ కూడా అండి అసలు ఫుడ్ కూడా ఏది పడితే తినడం లేదు. పెరుగన్నం, పాలు, పెడిగ్రీ తింటుంది. నెక్స్ట్ ఇంకేం పెట్టినా ముట్టుకోవట్లేదు అనమాట. మరి అంతలా పెంచి ఇంత పుష్టిగా ఉందండి కుక్క కూడా, ఏమీ పెద్ద చిక్కిపోలేదు. నాకు తెలిసి ఒక 20 days 15 days అవుతుంది అంతే ఈ కుక్కను వదిలేసి. ఈ పుష్టిగానే ఉంది, మంచి జాతి కుక్క అండి. అసలు ఎవరికి ప్రాణం ఒప్పిందో దీన్ని వదిలేయటానికి. ఎవరింట్లో అన్నా పెట్టుని పోనీ మేము చూసుకోలేకపోతున్నాం, మీరన్నా చూడండి రా అనేసి అన్నా సరిపోయిండేది. ఇలాగ దిక్కుమాలిన దాన్ని చేసి వదిలేయటం అనేది ఎంత పాపం చూడండి. అలా ఎవరన్నా పెడితే తినడం, లేకపోతే రోడ్డు మీద పడుకోవటం. ఎందుకండి మీరు చేసిన తప్పుకి ఇది నరకం అనుభవిస్తుంది మీరు చేసిన పాపానికి. ఇలా ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఇదేనండి. కుక్కల్ని 2 రోజులు తీసుకెళ్ళి పెంచుకోవటం, మూడో రోజు నాడు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేదు, ఓనర్స్ ఒప్పుకుంటలేదు, మా ఆవిడ ఒప్పుకుంటలేదు, మా పిల్లలు ఒప్పుకుంటలేదు, ఇంట్లో ముసలోళ్ళతో పడలేకపోతున్నాము. ఏదో ఒక వంక తెచ్చుకునేటప్పుడు ఇవన్నీ ఆలోచించరా? ఇలా నోరులేని దాన్ని అసలు అంటే ఎవరు అడగరు కదా, మీరు ఏం చేసినా ఎవరు అడగరు కదా, నోరులేనిది కదా, దానికి నోరు లేదు కదా, మీరు కళ్ళకి గంతలు కట్టేసి తీసుకొచ్చి వదిలేయటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. వాటి ఉసురంతా పోసుకుంటూ ఉంటారు. నిజంగా ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే దీన్ని వదిలేసి ఉండరు నాకు తెలిసి. ఎక్కడెక్కడ వదిలేసిన వాళ్ళ ఇంటికైతే ఇది వెళ్ళిపోనండి, వెళ్ళట్లేదు, ఇక్కడే ఉందంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు బహుశా. అందుకే ఇంకెక్కడికి వెళ్ళలేక ఎక్కడైతే వదిలేసారో అక్కడనే ఉండిపోయింది. ఇంకా మా వారికి అలవాటు పడింది అనమాట. ఇంకా ఫుడ్ అంతా ఏదైనా పెడుతుంటే కడుపు నిండా తినేస్తుంది, ఆ బండెక్కి కూర్చుంటుంది. అంటే బండెక్కి కూర్చుంటే నన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అక్కడికి వెళ్తాను కదా అని అనుకుంటుంది అనుకుంటా. నా దృష్టిలో నేనైతే అలానే అనుకున్నాను. ఇంకా నేనైతే ఒకటే నిర్ణయించుకున్నా, నాకైతే ఏం ప్రాబ్లం లేదండి. ఆల్రెడీ దీని కాలికి దెబ్బ తగిలింది, మా వారు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు, కొంచెం తగ్గిపోవచ్చింది, ఇంకా మా ఇంట్లోనే ఉంచేసుకుందాం అని నేను అనుకుంటున్నాను. అది మా ఇంటిని మా వారిని అస్సలు వదిలిపెట్టట్లేదు, వేరే చోటకు కూడా వెళ్ళట్లేదు. ఒకవేళ గేట్ తీసి లోపలికి వచ్చి పడుకోమన్నా సరే దాన్ని ఏమన్నా అంటారేమో అని చెప్పి భయపడిపోయి అస్సలు గేట్ నుంచి లోపలికైతే రావట్లేదు, బండెక్కి పడుకుంటుందన్నమాట. మా ఇంట్లో ఆల్రెడీ 3 పప్పీస్ ఉన్నాయి. నాకు వీటి గురించి తెలుసు, వీటి బాధ కూడా నేను చూస్తున్నాను కాబట్టి నేను తెలుసు. నేను దీన్ని అయితే ఇంక మేము ఉంచేసుకుందామని అనుకుంటున్నాము. సో దీన్ని వదిలేసిన వాళ్ళకి ఎవరికన్నా ఇది అందరికీ షేర్ చేయండి తప్పకుండా ఈ వీడియో. ఎందుకంటే ఇలాంటి దిక్కుమాలిన పాపాలు చేసేసి పిల్లలకి అయ్యొచ్చినాయి ఇయ్యొచ్చినాయి అనేసి అంటే మనం చేసుకున్న కర్మ సుకృతమేనండి మనకు తగులుతూ ఉంటుంది. మనం చేసుకున్న పుణ్యమే, మనం చేసిన పాపమే మన బిడ్డలకు సంక్రమిస్తుంది. ఇలాంటి పాపాలు చేసుకుంటేనే బిడ్డలకి ఏవో ఒక రకంగా సంక్రమిస్తూ ఉంటాయి. సో ఇలాగంటి వీడియోలన్నా చూసి మిగతా వాళ్ళన్నా మేల్కొండి. కుక్కలు తీసుకొచ్చి పెంచుకుంటాము, తర్వాత మాకు ఇంట్లో కుదరట్లేదని వదిలేస్తాము అని అంటే ఇదిగో ఇలాంటి నాలాగే శాపనార్థాలు తగులుతూ ఉంటాయి అన్నమాట. దాని ఉసురు కూడా తగులుతూ ఉంటుంది. నోరులేని మోగజేం ఉసురు అంతా ఇంత కాదు. ఫుడ్ పెట్టేసి మేము పైకి వచ్చేసాము. ఆయన ఫ్రెష్ అవుతున్నారనమాట. ఇంకా తినేసేసి ఆయన కోసం చూసింది, గేట్ ఓపెన్ చేసి లోపల రమ్మన్నా రావట్లేదు. మళ్ళీ బండెక్కే పడుకుందనమాట. ఇలాంటి విశ్వాసం మనుషులకు కూడా లేదండి. దారంటే పోయే కుక్కలు పెడితే విశ్వాసమే నాకు తెలిసి. మనుషులకు పెట్టే కన్నా వీటికి పెట్టుకోవటం నయం. ఇంకా బండి దగ్గరనే పడుకుంటుంది. ఆయన వెళ్ళేటప్పుడు ఆయన వెనకాలే వెళ్ళిపోతుంది అనమాట. ఇంక దీన్ని అయితే మేమే ఉంచుకుందాం అనుకుంటున్నాము. ఏ మహానుభావుడు వదిలేశాడో వాడికి చెప్తున్నా నేను, అరే నీకు పుట్టగతులు కూడా ఉండవురా అసలును, ఇలాగ నోరులేని మోగజీవని నేర్పించావు, నువ్వు వదిలేసిన తర్వాత తన కాలికి దెబ్బ కూడా తగిలింది, అది కూడా ఒక పాపమే, అది ఒక శాపం కూడానా, నువ్వు తప్పకుండా అనుభవిస్తావు అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఏమన్నా జనానికి అందేలాగా కొంచెం షేర్ చేయండి. మీరు నాకు లైక్ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఏం చేయకపోయినా పర్వాలేదు, ఇలాంటి దిక్కుమాలిన తప్పులు చేయకుండా ఉంటారని అందరికీ చెప్తున్నా. సో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. వీడియో అయితే ఇంకెక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much.